ప్రజాసేవకై పుట్టిన నాయకత్వం మామిడిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి కుర్మ మానస ప్రవీణ్ ఇంటింటా ప్రచారం. ఈ సందర్భంగా కుర్మ మానస ప్రవీణ్ మాట్లాడుతూ మామిడిపల్లి గ్రామ అభివృద్ధి చేయడమే తమ లక్ష్యమన్నారు. ప్రజల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. ప్రజలతో కలిసి గ్రామాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తామన్నారు. ఈ ఎన్నికల్లో తమకు అవకాశం ఇచ్చి ఓటు వేసి గెలిపించాలని ఎల్లప్పుడూ తాము ప్రజలకు రుణపడి ఉంటామని వాళ్ళు తెలిపారు. ఈ కార్యక్రమంలో మామిడిపల్లి గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు, నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఒకటో నంబర్ ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతోని గెలిపించాలని కోరుకుంటున్నాను. గతంలో అధికారం లేనప్పటికైనా గ్రామంలో ఏ ఆపద ఉన్నా ప్రతి ఇంటికి ఆపదలో అండగా ఉన్నాము. అలాగే గ్రామ సమస్యలపైన అనునిత్యం పోరాడుతున్నాము. కావున గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ గ్రహించి గత పాలకులకు మేము చేస్తున్న సేవలకు అన్నీ గ్రహించి ఒకటో నంబరు మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతోని మానస ప్రవీణ్ గారిని గెలిపించాలని సవినయంగా కోరుతున్నాను.